మీరు గత కొద్ది వారాలుగా చేస్తున్న ఈ అంగన్వాడీల దీక్ష ఏదైతే ఉందో, ఈ నిరసన దీక్షలు ప్రభుత్వానికైతే కళ్ళు తెరుచుకోవడం లేదు. ఆల్రెడీ మీ హామీల గురించి, అదే మీ మీకు ఇచ్చిన హామీల గురించి, మీ డిమాండ్ల గురించి ప్రభుత్వంతో మీరు చర్చలు చేస్తున్నప్పటికీ కూడా అది సఫలీకృతం కావడం లేదు. మనసున్నోడైతే, మాట మీద నిలబడేవాడైతే తప్పనిసరిగా ఈ ముఖ్యమంత్రి మీకు ఏవైతే హామీలు ఇచ్చారో ఎన్నికలకు ముందు, మీరు ఏదైతే ఆశలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మనందరి జీవితాల్లో వెలుగు వస్తుంది, మన జీతాలు పెరుగుతాయి, అలాగే రెగ్యులరైజ్ చేస్తాడు, అలాగే మిగతా ఏవైతే హామీలు ఉన్నాయో మీ జీవితాలకి మెరుగైన జీవితం అందడానికి అందివ్వడానికి దోహదపడుతుందో అలాంటివన్నీ చేస్తాడని చెప్పి నమ్మకంతో మీరందరూ కూడా వైసీపీ పార్టీకి గత రెండు వేల పంతొమ్మిదిలో మీరు పనిచేయడం జరిగింది. మీరు జగన్మోహన్ రెడ్డిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం జరిగింది. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కానీ, అలాగే ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, మన స్థానిక ఎమ్మెల్యే తీసుకుందాం శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు మీ పట్ల ఎలాంటి వైఖరితో మాట్లాడారో మీ వరకు వచ్చిందో లేదో నాకు తెలియదు, బట్ చాలా దురుసుగా మాట్లాడడం జరిగింది. అలాగే కొంతమంది మహిళలు కూడా, మహిళా ప్రజాప్రతినిధులు కూడా చాలా, అంటే ఆ పదాలు కూడా నేను ఇక్కడ వాడకూడదు, అలాంటి పదజాలం వాడుతూ మీరు అంటే ప్రీ స్కూల్ అంటే రేపొద్దున స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లల్ని మీరు చక్కగా అమ్మ అమ్మ అమ్మకి తర్వాత స్థానంలో మీరు సాకుతూ చక్కగా చూసుకుంటూ, అలాగే గర్భిణీ స్త్రీలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి కావాల్సిన పోషకాహారం ఏదైతే ఉందో మీ ద్వారాగా వెళ్తుంది ప్రతి ఇంటికి కూడా, ప్రతి గడపకి కూడా. మీరు చేస్తున్న సేవలు కానీ, మీరు చేస్తున్న పని కానీ దానికి తగ్గ minimum salary, minimum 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 wages అంటారు, కనీస వేతనం అనేది ఏదైతే ఉందో అది మీరు డిమాండ్ చేయడం చాలా న్యాయమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగండి ఆయన మీకు మాట ఇచ్చారు కాబట్టి. మీ అందరికీ గుర్తే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదికి ముందు pawan Kalyan గారు, జనసేన పార్టీ అధినేత pawan Kalyan గారు బొబ్బిలి వచ్చినప్పుడు మీ అంగన్వాడీ సంఘం నుంచి కొంతమంది సభ్యులు pawan Kalyan గారిని కలవడం జరిగింది. మీ తాలూకా న్యాయమైన డిమాండ్ని చెప్పడం జరిగింది. తక్షణమే pawan Kalyan గారు మీ పట్ల, మీ డిమాండ్ పట్ల సానుకూలంగా స్పందించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి సూచన చేయడం జరిగింది, తక్షణమే వీళ్ళ తాలూకా వేతనాలు చేయలేం అంటే పెంచండి అని చెప్పి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ వేతనాలు కూడా పదిహేను రోజుల్లో పెంచడం జరిగింది. అంటే మన బొబ్బిలికి ఆ ప్రత్యేకత ఉంది. రేపొద్దున మేము pawan Kalyan గారు కలిసినప్పుడు మా బొబ్బిలి అంగన్వాడీ వర్కర్లు మిమ్మల్ని కలిశారు, మీరు సానుకూలంగా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలందరికీ కూడా ఇలా జీతం పెంచడం జరిగింది. రేపొద్దున మన ప్రభుత్వం వస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మనం పరిశీలనలోకి తీసుకొని ఎంతవరకు మీ వీలైతే అంతవరకు వాళ్ళ వేతనాలు పెంచి, అలాగే వాళ్ళకి కావాల్సిన కనీస సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కల్పించే విధంగా మనం బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆయన కోరుకోవడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మన విజయనగరం యోగాల సభలో మాట్లాడడం జరిగింది మీ పట్ల, మీ గురించి. తప్పనిసరిగా రేపొద్దున్న రాబోయే మన ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వంలో మీకు అలాగే మీ మీలాగే పనిచేస్తున్న ఆశా వర్కర్లు కానీ, వాలంటీర్లు కానీ, మిగతా ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగిన న్యాయం జరిగేలాగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం. అలాగే మీ తాలూకా ఈ దీక్ష ఏదైతే ఉందో దయచేసి మీకు వీలైనంత వరకు విరమించకుండా ఇది కొనసాగించండి. ఎందుకంటే ప్రభుత్వానికి మీ తాలూకా నిరసన అనేది తెలియజేయాలి, మీ తాలూకా డిమాండ్ అనేది గట్టిగా అర్థం కావాలి. ఈరోజు మీరు రెండు వారాలు చేసి వదిలేసి ఉంటే ఈరోజు ఇంత తీవ్రత ఉండేది కాదు. అలాగే ఇటు జనసేన పార్టీ కానీ తెలుగుదేశం కానీ మీ తాలూకా డిమాండ్ల పట్ల ఇంత సానుకూలంగా ఇంత లోతుగా పరిశీలన చేసే పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడైనా కూడా సమాజంలో ఈ మన రాష్ట్రంలో ఈ ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు ఇలాంటి పోరాటాలు అనేది తప్పనిసరిగా చేయాలి. మీకు మాకు చాలా భావజాలం దగ్గరగా ఉన్నది ఏంటంటే పోరాట స్ఫూర్తి. మీ పోరాట స్ఫూర్తిని ఇలాగే కొనసాగించండి. మీ మీ నిరసన దీక్ష ఏదైతే ఉందో ఈ దీక్షకి మా జనసేన పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. తప్పనిసరిగా ఈ సంవత్సరం ఏదైతే నూతన సంవత్సరం వచ్చిందో ఈ సంవత్సరం నుంచి మనందరి రోజులు బాగుంటాయి. ప్రభుత్వం మారుతుంది, మారుతుందమ్మా తప్పకుండా.